హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన హెల్తీ రెసిపీ మునగాకు ఫ్రై. ఈ రెసిపీ సర్వరోగాలను నిషేధించే ఔషధం. దీన్ని పిల్లలకు కానీ పెద్దలకు కానీ వారంలో ఒక్కసారి మేము చేసినట్టు చేసి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అసలు ఆకుకూరలు తినటానికి ఇష్టపడని వారు కూడా లొట్టలేస్తూ తినేస్తారు. అత్తమ్మ చెప్పే టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా కొన్ని కందిపప్పు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి తగినన్ని వాటర్ యాడ్ చేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ప్యారలల్గా మునగాకుని ఇలా ఆకులాకులుగా ఏర్పంచి వాటర్తో బాగా 2-3 సార్లు శుభ్రం చేసుకొని వాటర్ పోయేంత వరకు బొక్కల గిన్నెలో వేసి ఉంచాలి. తర్వాత అందులోకి మసాలా తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి, ఒక గ్లాస్ పుట్నాల పప్పులు, అందులోనే
రుచికి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత అందులోనే కొన్ని వెల్లుల్లి వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. 2 విజిల్స్ కంప్లీట్ అయ్యాక పప్పు కుక్ అయింది. ఈ విధంగా ఉడికితే చాలండి, మరి మెత్తగా ఉడికించుకుంటే మునగాకు ఫ్రై టేస్టీగా ఉండదు. ఈ కందిపప్పుని ఒక గంటతో ఇలా పక్కకు తీసి ఉంచుకోవాలి. తర్వాత పప్పు ఉడికించిన వాటర్లోనే సాల్ట్ వేసి శుభ్రం చేసిన మునగాకుని వేసి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ కంటెంట్ మొత్తం పోయేలా ఉడికించుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు తాలింపుకి ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి, సాల్ట్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఉడికించిన కందిపప్పు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే ఉడికించిన మునగాకు వేసి సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ తేమ లేకుండా ఫ్రై చేసుకొని తయారు చేసుకున్న మసాలా యాడ్ చేసి బాగా మసాలా అంతా పట్టేలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ మునగాకు ఫ్రై రెసిపీ రెడీ. ఈ రెసిపీని అత్తమ్మ చెప్పినట్టు సేమ్ ప్రాసెస్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపిస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళకి, ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ సపోర్టింగ్తో కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting us friends.